ఇదిగోండి మన వేడి వేడి వంకాయ చట్నీ. దోశలో సూపర్గా ఉంటుంది, టేస్ట్ చేసాం. ట్రై చేయండి. ఇది మన తోటలోని వంకాయలండి. అలా తాజా తాజా వంకాయలు మన తోటలోనే కోసుకొని ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఈ కోసుకున్న వంకాయలను మనము ఇప్పుడు వంకాయ చట్నీ చేసుకుందాం. దాంట్లో కొత్తిమీర, మన తోటలోని కొత్తిమీరేనండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అలా కట్ చేసుకొని ఫ్రెష్గా మనం వంటలోకి వాడుకుంటే. కరివేపాకు చూడండి, నేను మన పక్కనే పెట్టుకున్నాను ఈజీగా ఉండేలాగా. వంకాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు: మన తోటలోని వంకాయలు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లిపాయ రెబ్బలు, పచ్చిమిర్చి, కొంచెం నానబెట్టుకున్న చింతపండు, ఇంకా రెండు టమాటాలు. ఇవి పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి రెండు, లేకపోతే మూడు తీసుకోవాలి. కొన్ని మెంతులు, ఇంకా జీలకర్ర, ధనియాలు, ఏమో శనగపప్పు, మినప్పప్పు. లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. మనం కట్ చేసుకున్న వంకాయలను వేసుకుందాం. వీటిని కాసేపు మగ్గనిద్దాం. సాల్ట్ వేసి కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకున్నాము ఫ్లేవర్కి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కరివేపాకు రెబ్బలు, వెల్లిపాయ రెబ్బలు వేసుకొని కొంచెం చిటికెడు పసుపు, ఇంకొంచెం ఉప్పు వేసుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి మగ్గబెట్టుకుందాం. తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది పోపు పెట్టుకుందాం.
ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొన్ని మినపప్పు, కొన్ని శనగపప్పు. వేడి వేడి మన వంకాయ చట్నీ రెడీ. ఇది దోశలల్లా అన్నిట్లా బాగుంటుంది. అన్నంలో వేడి వేడి అన్నం. మీరు ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden, Madhu's Kitchen.